కనబడుతుందా? ఇదే కువైట్ మ్యాజిక్ అని ఇంగ్లీష్ ఆల్రెడీ రాసిందా చూడండి పైన అక్కడ. అంతా అదే చూడండి, మొత్తం బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా. ఇది చూసారా, కువైట్ మ్యాజిక్ అని చెప్పేసి ఉన్నదండి. అది కొత్త బీచ్ లాంటిది, హోటలే. ఇది మహల్ అన్నట్టు హోటల్. కాకపోతే మన సముద్రం పక్కనే అన్నట్టు ఈ విధంగా పెద్ద పెద్ద హోటల్స్ చూసారా, గ్లాస్ లాంటివి అన్నట్టు. ఈ లోపల వచ్చేసి మన వాళ్ళు కువైట్ వాళ్ళు ఛాయ్ తాగడం కానీ ఆ విధంగా ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారు చలికాలంలో, బాగా బయటకు వెళ్తారు అన్నట్టు. ఇది చూసారా, ఇవన్నీ ప్లాస్టిక్ పూలు అండి, ఒరిజినల్ పూలు కాదు. కాకపోతే ఏమైనా ఫంక్షన్ చేసుకున్నా కానీ ఏమైనా పార్టీ చేసుకోవాలని ఇక్కడనే ఎక్కువ చాలామంది ఇక్కడికి వస్తారు. చూడండి ఏ విధంగా ఉన్నాయి, అవన్నీ ప్లాస్టిక్ ఒరిజినల్ అయితే కావు. ఈ పూలు చూసారా, ఇవన్నీ ఇంట్రెస్ట్ లాగా పెట్టారంటే లోపల పోయి ఛాయ్ కానీ ఆ విధంగా ఎక్కువ తాగుతున్నట్టు. నేను ముందు చెప్పినా కదండి కువైట్ మ్యాజిక్ అని చెప్పేసి అన్న. చూడండి అక్కడ ఎదురు కనబడుతుంది కదా, అదే కువైట్ మ్యాజిక్ అని చెప్పేసి. అదొక మన హోటల్, మన బీచ్ లాంటిది అన్నట్టు. ఇదే మెయిన్ ఎంట్రీ, మనము ఇప్పుడే వెళ్తున్నాం కదా చూపిస్తామని. చూడండి అంతా అదే. ఇది మన పూల గడ్డి లాంటిది. ఇంట్లో నుంచి చిన్న చిన్న వాటర్ చినుకులు పడతాయండి, చిన్న చిన్న బాగుంటుంది. అయితే ఏ పూర అదే మొత్తము. ఇది మన బుర్కాలు ఉన్నాయండి. బుర్కాలు ఒక 10 దినాలు 15 దినాలు ఉన్నాయి. అంటే ఇండియా 2000 3000 ఇండియా రూపీస్ అయితే మనం తీసుకోలేము కదా, అంత బుర్కాలు మనకి తీసుకోం కదా అని చెప్పేసి. కానీ హోటల్ ఎట్లా పెట్టారు చూడండి, సముద్రం పక్కనే అన్నట్టు. వ్యూ నైట్లో అయితే బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ఇది చూడండి, ఇవన్నీ అన్ని రకాల చాగుతారు కదా, అంటే అవి జ్యూసులు, అన్ని రకాల జ్యూసులు ఉంటాయి చూడండి, రకరకాల జ్యూసులు ఉంటాయి అన్నట్టు. ఈ బీచ్ ఎంత విశాలంగా ఉన్నది చూడండి, ఇక్కడ విశాలంగా ఉన్న నైట్లో అయితే బాగుంటుంది, చల్ల గాలి దాంతో బాగుంటుంది. ఎక్కువ మటుకు అయితే కువైట్ వాళ్ళు చాలామంది ఇక్కడనే వస్తారు. చూడండి బీచ్ ఎంత బీచ్ కానుకోనే కదా కట్టింది ఉన్నట్టు. ఇది కూడా బీచ్ కాకపోతే ఎండాకాలం అయితే ఎవరు ఎక్కువ ఉండరు, చలికాలం కదా. వ్యూ కోసం మళ్ళీ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి మన వాళ్ళ కువైట్ వాళ్ళు చాలామంది బయటకు వస్తారు. చూడండి బయట వాటర్ ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, నీట్గా ఉంటుంది అన్నట్టు. మన ఎవరైనా చాలామందికి చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. ఇది మన మబ్బుల్లో తెలిసే కదండి, మబ్బుల్లో ఉన్నది చూడండి. నైట్ మాత్రం వ్యూ, ఇవన్నీ లైటింగ్ అన్నట్టు, ఇవన్నీ రౌండ్ కనబడుతున్నాయి కదా, ఇలాంటి అన్ని లైట్ అన్నట్టు. నైట్లో మాత్రం బాగుంటుంది. ఇన్షాల్లా నేను ఒక నైట్లో కూడా ఒక వీడియో తీస్తాను, లైటింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఎలా వాడతారు అని చెప్పేసి దాని గురించి ఖచ్చితంగా ఒక వీడియో తీస్తాను. చూడండి అంతా చెప్పినా కదా, అంతా హోటల్స్ అన్నట్టు, ఇవన్నీ పెద్ద పెద్ద హోటల్స్. ఈ హోటల్స్ అంటే చాలా కువైట్ వాళ్ళు అన్న అసలు మన వాళ్ళు కూడా ఎక్కువ మంది రారు, బట్ కువైట్ వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ పడి వస్తారు అన్నట్టు. వ్యూ చూడండి, వ్యూ ఎందుకంటే వాళ్ళకు చలికాలం కాబట్టి వ్యూ చూడడానికి ఏ విధంగా ఉంటుంది అంటే బాగుంటుంది. చూడండి అంతా కనబడుతుంది, అంతా వ్యూ చూడడానికి అన్నట్టు అంత లోపలికి.
ఇప్పుడు మనం పొద్దున పొద్దున వచ్చినాం కదా, ఇప్పుడు అన్ని హోటల్స్ చిన్న చిన్న ఉన్నాయి చూడండి, అవన్నీ బంద్ ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎలా పడుతుందో. సముద్రం పక్కన బీచ్ చూసినామా, అదంతా అది. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద హోటల్ అన్నట్టు, మహాల్ పెద్దది. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు అదే అండి, మొత్తం కనబడుతుంది చూడండి, అంతా అదే. కువైట్ వాళ్ళు అంటే చాలా మంది ఇక్కడికి వస్తున్నట్టు. మా ఇంటికాడ ఇటు కొబ్బరి చెట్లు అవి చెట్లు అంటారు చూసినా, అసంటి కావు వాసంటెన్ అంటారు కువైట్లో, వాసంటెన్ అని చెప్పేసి అంటారు. ఇదే మెయిన్ ఎంట్రీ అన్నట్టు. అక్కడ నుంచి చూడండి, అక్కడ సెక్యూరిటీ ఉంటారు. సెక్యూరిటీ ఏం చెప్తున్నారంటే ఎంట్రీ ఇస్తారు, ఫ్రీ ఎంట్రీ. ఎంట్రీ అయితే ఫ్రీ ఉన్నది, డబ్బులు అయితే ఏం లేదు చూడండి నీకైతే. ఇప్పుడు మనం ముందుగా చెప్పినా కదా, ముందు వచ్చినామని చెప్పేసి అన్ని క్లోజ్లో ఉన్నాయి, ఓన్లీ నైట్ ఓపెన్ అవుతుంది. ఈ కువైట్ వల్ల పువ్వులు కానీ డిజైన్ కానీ చాలా ఇష్టం, అందుకని చెప్పి చలికాలంలోనే బాగా ఎక్కువ ఈ పువ్వులు కానీ ఈ విధంగా వస్తాయి కదా చలికాలంలోనే, అందుకని డిజైన్ డిజైన్ పెట్టుకుంటారు. ఇవి ఉన్నాయి కదా బీచ్, మన నైట్లో ఓపెన్ అయితే అన్నట్టు ప్రోగ్రాలు ఉంటాయి కదా, ప్రోగ్రెస్ కోసం అన్నీ పెట్టుకుంటారు అన్నట్టు. నైట్లో ఓన్లీ నైట్లో ఉంటాయి. చూడండి లైటింగ్ అని చెప్పిన, ఈ లైటింగ్ ఖచ్చితంగా వీడియో చేస్తానండి మీకు ఖచ్చితంగా. చూడండి చిన్నపిల్లలు ఏ విధంగా ఏం చేస్తారంటే ఆ విధంగా ఏం చేస్తారు. చాలామంది వస్తారు ఇక్కడ, ఏ విధంగా అంటే చాలామంది వస్తారు అక్కడ. అక్కడ కావచ్చు ఏ విధంగా పెద్ద పెద్ద షిప్లు బయలుదేరుతాయండి. ఇక్కడ వ్యూ బాగా కనబడుతుందండి. ఇక్కడ నుంచి ఎంత చూసినా వ్యూ అయితే నెంబర్ 1 క్లారిటీ క్లియర్గా బాగుంటుంది. ఇవన్నీ చెప్పినా కదా హోటల్స్ కానీ, మెయిన్ హోటల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయని అవన్నీ ఇవి ఎక్కువ మన చాలామంది ఇక్కడికే వస్తారు అన్నట్టు. మనం కూడా కూర్చున్నాం అని చెప్పేసి కూర్చున్నాము. ఒక ఛాయ్ సింగిల్ ఛాయ్ తాగినాం, అంతకంటే ఎక్కువ తాగలేము. 3 దినాలు 4 దినాలు అంటే 2 4 600 రూపాయలకి నేను ఏవి పెట్టగలేము కదా మనము, అందుకని చెప్పేసి మనం చూసినాం కానీ అంతే, ఒకటి తాగినాం సింగిల్గా. ఇది చూసారా వాటర్ ఫ్లో ఎలా వస్తున్నాయి వాటర్ మొత్తం క్లియర్గా ఉంటాయండి. చూడు ఎంత మంచిగా ఉన్నాయి. సముద్రం అంటే మామూలుగా ఉండదు కదా. చూడండి మనం వీడియో తీసుకుందాం అని చెప్పి పోతే మనం ఫోటోలు తీసుకుందాం, ఫోటోలు వెనక పడ్డాం. నెంబర్ 1 ఉన్నాయి ఫోటోలు అయితే. చూడండి ఏ విధంగా నైస్ ఉన్నాయి, బాగున్నాయి.
Subscribe my videos, please support me.